ధనిష్టి, ధనిష్టి, లెగుమా, హోంవర్క్ చేయాలన్నావు కదా, ఎలుగు.
గుడ్ మార్నింగ్ செல்லக்குட்டி, காலை வணக்கம்.
హోంవర్క్, మ్యాథ్స్ హోంవర్క్ இருக்குதுன்னுல, అది ముచ్చిల్లాం.
సంజు.
పాప ఫ్రెష్ అప్ అయింది. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను జుట్టు వేస్తాను. నాకు తెలుగు అంత రాదు, కొంచెం కొంచెం తెలుసు అంతే. కొంచెం హెయిర్ లావుగా ఉంటుందని కొంచెం టైం పడుతుంది రోజు, కొంచెం కష్టం. అమ్మాయికేమో ఇష్టం లేదు హెయిర్ మీద, నేనే లావుగా ఉంటే బాగుంటాయి కదా అని అలాగనే ఉంచేసుకుంటాం. రెడీ అయ్యారు. ఇప్పుడు బొట్టు వేసుకుని టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ వెళ్తున్నారు. కొంచెం పాపకు ఆరోగ్యం బాగలేదు, అందుకే డల్గా ఉంటారు. కాఫ్ కోల్డ్ ఎక్కువ ఉంది. లంచ్కి ఏమో పెప్పర్ రైస్, కాఫ్ ఉన్నది కదా పెప్పర్ రైస్, ఈ కర్రీ పేరు ఏం తెలీదు, చేసేసి తర్వాత టాబ్లెట్ వేసుకొని వెల్ స్కూల్కి వెళ్ళారు. అంతే, ధన్యశ్రీ రెడీ అయిపోయింది స్కూల్కి. బాయ్ చెప్పేసి వెళ్ళారు. Bye friends.